కొందరు ప్రైవేటు వ్యక్తులు తమ అగ్రవర్ణం కులస్తుల కోసం కాంగ్రెస్ కార్యకర్తలను పెట్టి వాలంటీర్ల పేరు మీద వారికి వాకేటాకీలిచ్చి పోలీసులను సైతం పిలుస్తూ అదిరిస్తూ మా సారు చుట్టాలు కులస్తులు అంటూ డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చి తీసుకెళ్తున్నారు. వివరాలు కావాలంటే టెంపుల్లోని మరియు చుట్టుపక్కల సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తే కాంగ్రెస్ నాయకుల వాకీటాకీల కథ బయటపడుతుంది. సారేమో మంత్రి, అలాగే వాళ్ళ భార్య, గుడి డిపార్ట్మెంట్ పెద్ద శైలజ రామయ్య కనుసన్నలోనే అంతా జరుగుతోంది.
దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఆలయాన్ని ఆమె ప్రిన్సిపల్ సెక్రటరీ అవడం మూలంగా ఈ ప్రతిష్టను తగ్గించింది. మంత్రి ఎమ్మెల్యే ఈ ఈ ఈ నియోజకవర్గానికి ప్రతిష్ట రావద్దని కంకణం కట్టుకున్నాడు. మొన్న ముఖ్యమంత్రి సభలో మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే, నాకు నవ్వొస్తున్నది. అసలు ఈయన ఈయన ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే అయితే ఏదో ముఖ్యమంత్రి అట టెంట్ సిటీ ఇచ్చిందట. టెంట్ సిటీ, ఆ టెంట్ సిటీకి పోదామంటే ఇప్పుడు తోవలేదు. అక్కడికి పోతే చెప్పులు చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది. నీ ముఖానికి గా టెంట్ సిటీ చెప్తావా? ఈ ఈ ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోయింది. వందల కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చినా, ఇవి ఖర్చు చేసినా, ఇక్కడ పూర్తి పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించినా అని చెప్పుకోవాలి. సిగ్గు లేకుండా గా తాత్కాలికంగా నిర్మించినటువంటి గా టెంట్ సిటీ గురించి చెప్తావా? అవమానపడు ఎమ్మెల్యే. నువ్వు మంత్రి పదవిలో ఉన్నావు, నువ్వేమైనా ఎమ్మెల్యేవా? సామాన్య ఎమ్మెల్యేవా? మామూలు సామాన్య ఎమ్మెల్యేవా అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాట్లాడు.